హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి టమోటా రసం చేసి చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగుండిద్ది, చాలా పల్చగా అలాగే తినే కొద్దీ తినాలనిపించేటటువంటి ఎమ్మీగా ఉండిద్ది. దీనిలోనికి ఒక స్పూన్ మసాలాతోటి చాలా చక్కగా చేసుకోవచ్చు. చాలా పల్చగా మంచి ఫ్లేవర్ తోటి తక్కువ టైంలో మనం ఇంట్లో కూడా టమోటా రసం అని చేసుకోవచ్చు. ఈరోజు మీకు ఈ రసాన్ని చూపించడానికి నేనైతే ఎక్కువ టమోటాలు కాదు, చాలా తక్కువ టమోటాలతోటి నేను రసం అనేది చేసి చూపిస్తాను. ముందుగా వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అందులోనికి కొన్ని టమోటాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసి గిన్నెలో తీసుకున్నాను. దానిలోనికి 2 లవంగాలు, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, ఇందులోనికి సాల్ట్ కొంచెం, అలాగే ఈ రసం మంచి టేస్ట్గా ఉండాలంటే కొంచెం అంటే కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. దీనిలోనికి ఒక స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ వాటర్ కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమోటాలన్నింటినీ కూడా చక్కగా కలిపేసుకొని మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక ఉడికించుకుంటే ఇది మనకి మంచిగా రెడీ అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా మనకి టమోటా అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనికి కొంచెం పసుపు, కొంచెం కారం అవన్నీ కూడా చక్కగా కలిపేసుకొని మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనము గ్యాస్ అనేది ఆపేసి వీటిని చక్కగా చల్లార్చుకొని పప్పు గుత్తి పెట్టేసి రుబ్బేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు కోసము కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే కొంచెం జీరా, కొంచెం ఆవాలు, కట్ చేసినటువంటి ఆనియన్స్, కట్ చేసినటువంటి లసన్, ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకుంటున్నాను. ఇందులోనికి ఇంకొంచెం పసుపు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా పల్చగా రుబ్బి పెట్టుకున్నటువంటి ఈ టమోటా రసాన్ని కూడా నేను తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా మనకి మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ విధంగా మనం తీసుకొని మనకి బాగా పల్చగా కావాలన్నా చేసుకోవచ్చు, చిక్కగా కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు నాకు సరిపడినన్ని వాటర్ తీసుకుంటున్నాను. అంటే మరీ అంత చిక్కగా కాదు, మరీ అంత పల్చగా కాదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రసాన్ని చక్కగా మనము ఉడికించుకుందాము. ఆల్రెడీ టమోటా అనేది ఉడికిపోయింది కాబట్టి వీటిని ఎక్కువసేపు కూడా మనము ఉడికించుకోకూడదు. ఈ విధంగా అంతా కలుపుకొని సాల్ట్ తక్కువైపోతే మనం సాల్ట్ తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ టమోటా రసంలో కారం అనేది చాలా తక్కువగానే తీసుకోవాలి, అప్పుడే ఇది చాలా బాగుండిద్ది. మరీ స్పైసీగా తీసుకోకూడదు. ఇప్పుడు ఈ విధంగా నాకు టమోటా రసం అనేది కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనికి నేను ఒక స్పూన్ మసాలా అనేది నేను తీసుకుంటున్నాను. ఇందులో నేను ధనియా, జీరా, కాల్మిర్చ్, అలాగే కొంచెం అంటే కొంచెము లవంగము, చెక్క ఇవి తీసుకొని దోరగా ఫ్రై చేసుకొని నేను పౌడర్ చేసి ఆ పౌడర్ నేను తీసుకున్నాను. ఇది మనకి చక్కగా ఈ విధంగా బాయిల్ అయిపోవాలి. ఈ విధంగా మంచిగా తెరులుతూ మనకి రసం అనేది ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇదైతే మంచి ఫ్లేవర్ తోటి మంచిగా రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసి పిల్లలకి ఒక్కసారి కనుక పెట్టారనుకో మరలా మరలా చేపించుకొని తింటారు, అంత చాలా బాగుండిద్ది. మనం కూడా ఎక్కువగా ఇంట్లోని ఈ రసాన్ని మనము చేసుకోవడానికి కూడా ఇష్టపడతాము. అంత అంటే అంత బాగుండేస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడడానికి అయితే నాకైతే ఎమ్మీగా టమోటా రసం రెడీ అయిపోయింది.